విచిత్రవాణి విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, ధర్మరాజకృత దుర్గాస్తవం చెప్పుకుంటున్నాం మనం. 12వ శ్లోకంలోకి అడుగుపెట్టాం. అంటున్నాడు, అమ్మవారు ఆయుధాలని వర్ణించాడు, అలంకరణలు వర్ణించాడు. ఆయుధాలు అలంకరణ ఎందుకు వర్ణించాడో తెలుసునా? మాకు ఆయుధాలు శరీరంలో భాగాలు వదిలిపెట్టాం. ఇప్పుడు నీ అలంకరణ దేనికి? మేమంతా 5 రకాల వేషాలు వేస్తున్నాం, 6 రకాల వేషాలు. ఈ వేషానికి తగిన అలంకారాలు మాకు వచ్చేలా చేయాలి నువ్వు అని చెప్పడానికి ఆ మాట అన్నమాట. ఇప్పటికీ మన వాళ్ళు నగల దుకాణానికి వెళ్ళినా మరో దానికి వెళ్ళినా ఆడవాళ్ళంతా ఏం చేస్తారు? ఇది మా ఫలానా అకేషన్ అండి, ఆ అకేషన్ కోసం చూపించండి అంటుంటా కదా, అలాగ అడుగుతున్నాడు ఈయన. ఇంచేత వంటలవాడి వేషంలో భీముడు ఉండాలి, జూదమాడేవాడి వేషంలో మంత్రి వేషంలో ధర్మరాజు ఉండాలి, బృహన్నల పేడిగా ఉండాలి, నకులుడు గుర్రాల కాపరి, ఆ మహానుభావుడు మరొకటి కావాలి, ఈ వేషాలతో రావాలి, ద్రౌపది సైరంధ్రి వేషం వెయ్యాలి. ఇన్ని వేషాలు మేము ధరించాలంటే ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క వేషమే ధరించగలం, అది కూడా సంవత్సరం పాటే. కానీ అమ్మ తల్లి, ఈ ప్రపంచంలో ఉన్న సకల జీవరాశులకి కూడా ఆకారంగా నువ్వే కదమ్మా ఉన్నది, ఎంత గొప్పదానివమ్మా. అంచేత మాకు ఆ అలంకారాలన్నీ ఇచ్చి ఆ శక్తిని మాకు ప్రసాదించు అని ప్రార్థించడం ధర్మరాజు గారి స్తుతి లోపల అంతరార్థం ఇది. చంద్ర విస్పర్ధినాదేవి చంద్రాభాం లక్ష్మీం ఈశానాం సూర్యాభాం శ్రియం ఈశ్వరీం చంద్ర సూర్యాగ్ని వర్ణాభాం మహాలక్ష్మీం ఉపాస్మహే అంటారు ఒకచోట లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తూ. ఈ భావాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పుడు ధర్మరాజు చెప్పబోతున్న ఈ శ్లోకంలో చూడండి. చంద్ర విస్పర్ధినా దేవి ముఖేనత్వం విరాజసే. అమ్మా దుర్గాదేవి, చంద్రుడితోటి కూడా పోటీ పడేలాంటి గొప్ప కాంతి కలిగిన దానివి నువ్వు. చంద్ర విస్పర్ధిన దేవి ముఖేత్వం విరాజసే. ముందు చంద్రుడు వచ్చాడు, తర్వాత లక్ష్మీదేవి వచ్చింది. చూడగానే గుర్తుపట్టారు, ఆ పోలికలు ఇక్కడ ఉన్నాయి, బాగున్నాయే అదే అన్నమాట. అందుకనే ఒకప్పుడు మేనమామలు మేనత్తలు ఇలాంటి వాళ్ళని చూడగానే ఫలానా తాలూకు కదా గుర్తుపట్టేవారు. అందుకనే ఆప్యాయతలు ఉండేవి. ఇప్పుడు అన్నీ పోయాయి కదా, ఎలక్ట్రాన్ ఫ్యామిలీస్ అయిపోయాయి కదా పాపం. నేను నాకు మీ ఇద్దరికి ఒకళ్ళు, వెనకడు 1 2 ముద్దు అంతకంటే ఎక్కువ వద్దని బ్యానర్లు కడుతుండేవారు పాపం. ఇప్పుడు ఇద్దరు వీళ్ళే, అది సరే. పోనీ ఆ ఉన్న ఒక్క కొడుకు ఒక్క కూతురు ఇక్కడ ఉంటారా? ఉండరు. చదువు కాగానే అమెరికా వెళ్ళిపోతారు, ముసలాళ్ళని ఇద్దరిని ఇక్కడ పారేసిపోతుంటారు వాళ్ళు. ఇది స్థితి.
అంచేత చంద్రుడు అమ్మవారిని వదిలిపెట్టి ఉండట్టు ఎప్పుడు కూడా. అందుకని చంద్రుడు తన కళలు అమ్మవారికి ఇచ్చుకున్నాడు. అమ్మవారికి ఎంతసేపు కూడా చంద్రుడి మీద ప్రేమ ఎక్కువ, ఇదన్నమాట. అందుకని చంద్ర విస్పర్ధినాదేవి. అంచేతనే ఈ మహాతల్లి ఎవరో తెలుసునా అంటే ఆ లక్ష్మీదేవికి, రుక్మిణీదేవికి పాండవులంటే మరీ ఇష్టం. ఎందుకని? వాళ్ళంతా చంద్రవంశీయులు, అది గమనించండి. అంచేత చంద్ర విస్పర్ధినాదేవి ముఖేన త్వం విరాజసే. చంద్రుడిలోనైనా కళంకం ఉండేమో, కొంచెం కళంకం లాంటిది నీ ముఖంలో అది ఉండదు. పూర్ణచంద్రుడికి కళలు ఎన్ని ఉంటాయో అలాంటి 16 కళలు నిండిన స్వరూపం నీది చంద్ర విస్పర్ధినాదేవి. ముకుటేన మకుటేన విచిత్రేణ కేశబద్ధేన శోభిన. ఇది గుర్తుపెట్టుకోండి తల్లి. పూజలు చేసేవాళ్ళు అమ్మవారి పూజలు చేస్తూ కేశబద్ధేన శోభిన, చక్కగా జడ ముడివేసుకుండాలి. జడ విరబోసుకున్నట్టుగా అమ్మవారి స్వరూపాన్ని ఆరాధించకూడదు. ఆరాధనలో నియమం అది. అది కేవలము తాంత్రిక ఉపాసనలో చేసే విధానం అది. అలాగే మనం కూడా జడ విరబోసుకుని కూర్చుని పూజ చెయ్యకూడదు, దయచేసి గమనించండి. ఆ మధ్య ఒక ప్రముఖ ఆధ్యాత్మిక ఛానల్కి ప్రారంభించిన రోజుల్లో యాంకర్లు ఉండేవారు. వెంకటేశ్వర స్వామి గురించి దుర్గాదేవిని చెప్పాల్సి వచ్చేది. చెప్తూ ఒకసారి ఉన్నట్టుండి ఇలా విసురుకునేవారు. అన్యాయం, దేవతా స్వరూపాన్ని చెప్పాడు, జడ విరబోసుకోవడమా అని ఎవడో కుర్రాడు నాలాంటి వాడు ఎవడో ఉత్తరం రాస్తే అప్పుడు వాళ్ళు మార్చుకున్నారు. అందుకని ఆ ఛానల్స్లో శుభ్రంగా జడేసుకుంటారు, మిగిలిన సినిమా ఉండొచ్చును. అంచేత దయచేసి తల్లులారా, అమ్మవారి జడ విరబోసుకుండదు, గుర్తు పెట్టుకోండి. ఇదిగో చెప్తున్నాడు అక్కడ, ఏమిటది? ముకుటేన విచిత్రేణ కేశబద్ధేన శోభిన. కేశములని కిరీటం ధరించినట్టుగా తమాషాగా ముడివేసుకుంటాయి. అంటే హెయిర్ స్టైల్స్ ఎన్ని రకాలంటే మీరు ఎక్కడికో వెళ్ళక్కర్లే, కాస్త సరదాగా మీరు స్కాంద పురాణం శివపురాణం తీయండి, దాంట్లో హెయిర్ స్టైల్స్ ఎన్ని రకాలు చెప్పాడు. విష్ణు ధర్మోత్తరంలో చెప్పాడు హెయిర్ స్టైల్స్ అంటే కేశ పాశములను ఎలా వేసుకోవచ్చో చెప్పాడు మహానుభావుడు. అగో అలాంటిది కిరీటం ధరించినట్టుగా అమ్మవారు రమ్యకపర్దిని, కిరీటం అక్కర్లేదు అమ్మవారికి, అమ్మవారి కేశములే కిరీటం రూపంలో కట్టుకుంటారు. ఇప్పటికీ ఉత్తర హిందూ దేశంలో కొంతమంది ఆడవాళ్ళు జడ అలాగే వేసుకుంటారు. గమనించారా మీరు ఎప్పుడైనా? కొన్ని రాష్ట్రాల్లో ఆచారం ఉంది, అది పద్ధతి. కేశ విస్పర్శన అలాంటిది కేశబద్ధేన శోభిన మకుటేన విచిత్రేణ. అంతేకాదు, ఈ కేశానికి సంబంధించినట్టుగా తగినట్టుగానే మకుటం కిరీటం కూడా ఉంది. సందర్భం కాదు కానీ జ్ఞాపకం చేయాలి. కృష్ణార్జున యుద్ధం సినిమా చూస్తుంటే మీరు చూడొచ్చు, కృష్ణుడి కిరీటం డిజైన్ ఎలా ఉంటుంది, అర్జునుడి కిరీటం ఎలా ఉంటుంది. అర్జునుడి కిరీటం మీద చంద్రవంక కనిపిస్తుంది, అతను చంద్రవంశీయుడని చెప్పడానికి. ఇక్కడ కిరీటం మీద నెమలీకలు పెట్టుకున్నట్టు ఉన్నట్టుగా చూడండి. మహానుభావులు వేదంలోంచి పురాణాల్లోంచి తీసుకుని అందంగా మాధవపెద్ది గోఖలే గారు ఇలాంటి వాళ్ళు ఉండేవారు వెనకటి రోజుల్లో. అలాగ అదనమాట పద్ధతి. అలాగ నీవు కూడా అలాంటి దానివమ్మ. చక్కగా మకుటేన విరాజితం ముఖేనత్వం విరాజసే అంటే ఆమె స్వరూపము అందము కూడా చంద్రుడి కాంతిని పృథక్కరించేలా ఉంటుంది. అది బంగారము కేశపాశము, కిరీటమా బంగారమా అనుకునేలా ఉంటుంది. ఇది వీరమిత్రోదయము, విష్ణు ధర్మోత్తరము, స్కాందం అయితే హెయిర్ స్టైల్స్ మీద చాలా విస్తారంగా చెప్పారని చెప్పుకున్నాం. విరబోసుకోవడం అన్నది ప్రమాదం. దానికి ఉదాహరణ చెప్పాలి కదా మీకు. కంసుడి తల్లిగారి పేరేమిటండి? పద్మావతీదేవి. చాలా పతివ్రత. అలాంటి పతివ్రత రాక్షసుడు ఎందుకు పుట్టాడండి? పద్మావతీదేవి భర్త ఉగ్రసేనుల వారు. ఆయన పర్మిషన్ తీసుకుని పద్మావతీదేవి పుట్టింటికి వచ్చింది. పుట్టింటికి వస్తే చెలికెత్తెలు ఆటలాడడం మానేశారు పాతవాళ్ళు. అదేమిటంటే నీకు పెళ్ళి అయిపోయింది కదా అన్నట్టు. అయితే ఏం చేయాలి? పెళ్ళి కాని ఆడపిల్ల ఆహార్యం ధరించినట్టుగా ఆ వేషంతో మాతోటాడు. ఇది పద్మపురాణంలో కాదా. అందుకని పెళ్ళి కాని ఆడపిల్లలు ఎలాంటి ఆహార్యం ధరిస్తారో, అంటే డ్రెస్సు ధరిస్తారో అలాగే వేసుకుంది. పెళ్ళి కాని ఆడపిల్ల జడ ఎలా విరబోసుకుంటారో అలాగే విరబోసుకుంది. మంగళసూత్రాన్ని కనిపించకుండా దాచుకుంది. ఇవన్నీ చేసింది. పైనుంచి విడుతున్న ఒక రాక్షసుడు విమలుడన్నవాడు, వాడు కిందకి దిగి వచ్చి ఉగ్రసేనుడు రూపంలో ఆమెను పాడు చేశాడు. అందుకనే విమలుడు తన అంశేన కాలనేమి సంతానంగా కలిగాడు. అప్పుడు చెప్పింది ఆవిడ, శపిస్తానంది, నీ మొహం ఎప్పుడైతే జడ విరబోసుకున్నావో, మంగళసూత్రం దాచుకున్నావో, నీ పాతివ్రత్యం మంట కలిసింది. కానీ తప్పు తెలుసుకున్నావు నీకు ఒక్కటే మాట, నీ పుట్టే బిడ్డ తన బిడ్డ కాదని తెలుసున్న ఉగ్రసేనుడు ప్రేమగా చూసుకుంటాడు. ఇది భాగవతంలో సూచించారు, పద్మపురాణంలో ఉంది. అని చెప్పి తల్లుల్లారా దయచేసి పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడైనా కాస్త జడ వేసుకోండమ్మా. దేవాలయానికి వెళ్ళినప్పుడైనా వేరే దేవాలయానికి వెళ్తే ఇలా చున్నీ ఇలా చుట్టుకుని పెడతామా, అక్కడ నేమంట. ఇంకో చోట నెత్తి మీద కప్పుకుని పెడతాం. కానీ మన దేవాలయాల్లోకి ఇష్టం వచ్చినట్టు వెళ్ళగలం మనం, ఎవడు అడిగే నాదుడు లేడు. ఇప్పటికీ కొన్ని దేవాలయాలు ఉన్నాయి నిజామాబాద్ ప్రాంతంలో. అక్కడికి వెళ్ళాలంటే సాంప్రదాయబద్ధంగా వెడితే తప్ప మొగాళ్ళకి పంపించరు, ఆడవాళ్ళని పంపించరు. గమనించండి. అందుకని ఇక్కడ చెప్తారు మకుటేన విరాజితం. అమ్మా అలాంటి స్వరూపం కలిగి ఉండాలి, అలాంటి దానివి నువ్వు కేశాలంకరణ. అలాగే ద్రౌపదీదేవి కూడా జడ విరబోసుకుంది. ఎందుకని? మొగుళ్ళకి మాటి మాటికి జ్ఞాపకం చేయాలి. సీతాదేవి జడ విరబోసుకుంది, భర్తకి దూరమయ్యింది గనక. హనుమంతుడు చూసే గుర్తుపెట్టాడు, జడ విరబోసుకున్నావు, మీ ఆయనకి దూరం అయ్యావా, మీ వాళ్ళకి దూరం అయ్యావా అని గాడు సుందరకాండలో. కానీ అమ్మవారు ఎప్పుడూ స్వామికి దూరం కాదు.
చక్కగా రమ్య కపర్దిని అంచేత తల్లి కేశబద్ధేన శోభిన అలాంటి పరమశివుల వారు జటాజూటము ధరిస్తాడైన జటాధారి, ఆ స్వరూపం కలిగిన దానివే నువ్వు కూడా తల్లి. అంటే స్వామికి తగిన రూపంలో ఉంటావు. ఆమె కాంతిని శ్రీ సూక్తం చెప్తుంది ఒక చోట, చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం దేవజిష్టాం ఉదారాం అంటుంది. అలాంటి కాంతి కలిగిన దానా రక్షించు మమ్మల్ని అని ప్రార్థన చేస్తున్నాడు. స్వస్తి.